షకీలా సూళ్లూరుపేట దగ్గర కోట, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా లో పెరిగింది. తమిళంలో ప్లేగర్ల్స్ అనే సాఫ్ట్ కోర్ చిత్రంతో ఈమె సినీ ప్రస్థానం మొదలెట్టింది. ఈ సినిమాలో సిల్క్ స్మిత ప్రధాన కథానాయిక కావడం విశేషం. తర్వాత కిన్నెర తుంబికల్ అనే మలయాళం చిత్రంతో మొదటిసారిగా పాప్యులర్ అయింది. సుమారు నూట పది సినిమాల్లో నటించిన షకీలా ఎక్కువగా తమిళం, మలయాళం, తెలుగు, కన్నడ, హిందీ సినిమాల్లో నటించింది. షకీలా నటించిన ఈ సినిమాలన్నీ దాదాపు బి గ్రేడ్ సాఫ్ట్ కోర్ సినిమాలుగానే చెప్పుకోవచ్చు. ఈమె తారస్థాయిలో సినిమాలు తీసిన కాలంలో షకీలా సినిమా అన్న పదాన్ని సాఫ్ట్ పోర్న్ సినిమాకు పర్యాయపదంగా వాడేవారు. ఇలాంటి షకీలా సినిమాల పాప్యులారిటీ విదేశీ భాషల్లోకి కూడా విస్తరించి, ఈ అర్ధనగ్న చిత్రాలు నేపాలీ, చైనీస్, సింహళ భాషల్లోకి కూడా డబ్బింగు చేయబడ్డాయి. తొలిరోజుల్లో సంచలనాత్మకంగా పైభాగంలో ఆచ్ఛాదన లేకుండా కొన్ని కొన్ని సినిమాలలో నటించిది. కానీ ఆ తరువాత వచ్చిన సినిమాలలో అశ్లీల దృశ్యాల చిత్రీకరణకు మారు వేషధారిణిగా ఉపయోగించింది. రెండువేల మూడు నుండి శృంగార పాత్రలు మానేసి సినిమాలలో క్యారెక్టరు ఆర్టిస్టు పాత్రలు పోషిస్తూ వచ్చింది. తన పేరు శృంగార రసానికి ప్రతీకగా ఎందుకు మారిందో తెలియజెప్పటానికి, షకీలాలు ఎలా పుడతారో, ఎలా రూపుదిద్దుకుంటారో అందరికీ తెలియాలని ఆత్మకథ వ్రాసినట్టు చెప్పుకున్నది. ఈమె చాలా దుర్భమైన బాల్యాన్ని గడిపింది. పదహారేళ్ల వయసులో ఈమె తల్లే స్వయంగా వ్యభిచరించడానికి పంపింది. తన నటించిన సినిమాలు కేవలం తన శరీరాన్ని శృంగారభరితంగా చూపటానికి మాత్రమే పరిమితమయ్యాయని, తనలోని నటిని వెలికితీయటానికి ఎవ్వరూ ప్రయత్నించలేదని షకీలా ఆత్మకథలో చెప్పుకున్నది. ఒకప్పుడు దక్షిణ భారతదేశ చలనచిత్ర రంగంలో ఎక్కువ పారితోషికం తీసుకొన్న నటీమణి అయిన షకీలా, ఆమె డబ్బు వ్యవహారాలంతా చూసుకొంటున్న పెద్దక్క నూర్జహాన్ కాజేసి దివాళా తీసే స్థితికి తెచ్చింది. సినిమాలతో విసిగిపోయానని, పెళ్లి చేసుకొని ప్రశాంతమైన జీవితాన్ని గడుపుదామనుకుంటున్నానని వెలిబుచ్చినా కుటుంబ సభ్యులు అందుకు సముఖం చూపకపోవడంతో కేవలం వాళ్లు డబ్బు కోసమే ఉంటున్నారని ఆమెకు అర్థమైంది.